కాకినాడ జిల్లా కోనపాపపేటలో Aurobindo Pharma కంపెనీ నుంచి వెలువడే వ్యర్థాలు సముద్రంలోకి కలవటం వల్ల మత్స్య సంపద నాశనమై తాము ఉపాధి కోల్పోతున్నామని మత్స్యకారులు వాపోతున్నారు. కాకినాడ జిల్లా కోనపాపపేట మత్స్యకారుల ఆందోళనకు కారణమైన Aurobindo Pharma Pipe లైన్లు ఏంటి, అవి ఏ సైజులో ఉన్నాయి, సముద్రంలో ఎంత లోతులో వాటిని వేశారు అనే విషయాలని సముద్ర తీరంలోని Aurobindo Pharma వర్క్షాప్ నుంచి మా ప్రతినిధి గణేష్ వివరిస్తారు.
కంపెనీ తన పంప్ హౌస్ ద్వారా సముద్ర నీటిని సేకరించి మరోవైపు విడిచిపెట్టడం ఒకటైతే, సముద్రం లోపల పైపులు ఎలా ఉంటాయి, వీటిని ఎలా నడుపుతుంది? సముద్రం లోపల పైపులు వేయడం అంటే చిన్న విషయం కాదు. ఆ పైపులు ఎంత విస్తీర్ణంలో ఉంటాయి, ఎంత వెడల్పు ఉంటాయి, దాన్ని ఏ విధంగా నీటి లోపల నుంచి భూమి లోపల నుంచి రన్ చేస్తుంది. ఇది సముద్రం లోపల కనిపించదు కాబట్టి ఎక్కడైతే వర్క్షాప్ ఉందో అక్కడికి బిగ్ టీవీ వచ్చింది, ఆ పైపులు మీకు చూపించబోతుంది. ఒక్కసారి మీరు ఈ పైప్ లైన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ మనకు కనిపిస్తున్నదే ఈ Aurobindo కంపెనీ సముద్రం లోపలికి పంపించిన పైపులు. ఇవి చూడొచ్చు మనం. ఒక అతిపెద్ద ఒక ప్లాస్టిక్ లాంటి మెటీరియల్తో, అంటే ఏదైతే పైపులు తయారవుతాయో పైపులు లాంటి మెటీరియల్తో అతిపెద్ద పైపులు మనం చూడొచ్చు ఇందులో. ఇది దాదాపుగా మూడున్నర అడుగులు వెడల్పు ఒక్కొక్క పైపు మనకు కనిపిస్తుంది. అంటే ఒక మనిషి లోపలికి వెళ్ళి వెళ్ళిపోయేంత విస్తీర్ణంలో ఈ Pipe Line కనిపిస్తుంది. ఇలాంటి Pipe లైన్లని ఇవి బయట లోపలికి సముద్రం లోపలికి పంపించగా ఇక్కడ బయట ఉన్న Pipe లైన్లు ఇవన్నీ దాదాపు ఇక్కడే దీనికి సంబంధించిన Pipe లైన్ని మనం చూస్తున్నాం పూర్తిగా. అంటే ఇవి ముక్క ముక్కలుగా కట్ చేసి ఒక అతిపెద్ద పైపులు ఈ Pipe లైన్ని జాయింట్ చేసిన తర్వాత వీటిని సముద్రం లోపల పంపించారు. దీనికి సంబంధించి అతిపెద్ద వర్క్షాప్ మీకు ఒక్కసారి మన కెమెరా పర్సన్ సంతోష్ మీకు చూపిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ఇక్కడ ప్రొక్లైన్లు ఉన్నాయి, క్రెయిన్స్ ఉన్నాయి, ఒక అతిపెద్ద వర్క్షాపే నడుస్తుంది. ఈ వర్క్షాప్లో వీటిని అన్నింటినీ ఎలా పంపిస్తారు మనం చూడొచ్చు ఒకసారి దగ్గరగా వెళ్ళి. అంటే నిజంగానే సెక్యూరిటీ, అత్యంత సెక్యూరిటీ ఉంది, అనుమతి లేదు, అయినా సరే తప్పడం లేదు. ఎందుకంటే ప్రజలు ఇంత పెద్ద ఆందోళన చేస్తున్నారు కాబట్టి ఇలాంటి ఆందోళనకి, ప్రజలు చేస్తున్న ఒక నిజమైన ఆందోళనకి మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఇక్కడ ఈ వర్క్షాప్ ఎలా ఉంది, ఏం చేయబోతున్నారు అనేది, ఈ పైపులు Pipe లైన్లు లోపలికి ఎలా వెళ్తాయి అంటే ఒక Pipe లైన్లు నీటిలో ఉండాలంటే మునిగకుండా తేలుతాయి. మరి ఇలాంటి Pipe లైన్లు తేలకుండా జనాలకి కనిపించకుండా కింద నుంచి నీటిని తీసుకోవాలంటే ఏ విధమైన ఎక్విప్మెంట్ ఉండాలి, దీనికి సంబంధించిన ఈ Pipe లైన్లు దీనికి ఏ విధంగా చేస్తారనేది ఒకసారి చూడొచ్చు మనం. ఈ కాంక్రీట్కి సంబంధించిన ఈ అర్ధచంద్రాకారం ఇవి ఉన్నాయో ఇవి మనం ఇవి రెండు కూడా మనకి ఒకటి రెండు ఈ రెండింటి మధ్యలోన అంటే ఆ ఆ సిమెంట్ది కూడా తీసుకొచ్చి దీనిపైన పెడితే ఒక రౌండ్ షేప్ అనేది అవుతుంది. ఈ మధ్యలోంచి Pipe Line రన్ చేస్తారు. ఈ Pipe Line రన్ చేసిన తర్వాత ఇది చాలా వెయిట్, అంటే దాదాపుగా ఒక్కొక్కటి కూడా మనకి వంద టన్ వంద వంద కేజీల దీనిలా కనిపిస్తుంది. ఇది ఒక్కొక్కటి అంతకంటే ఎక్కువే ఉంది.
వీటిని తీసుకెళ్ళి ఈ Pipe లైన్తో పాటు సముద్రంలో వేయటం వల్ల నీటిలోకి పూర్తిగా మునిగిపోతుంది. మునిగిన తర్వాత పైకి కనిపించదు. అంటే ఏదైతే వీళ్ళు నీటిని సేకరించాలనుకుంటున్నారో ఒకటి, రెండోది పైకి కనిపించకుండా నీటి అడుగు నుంచే మొత్తం కార్యకలాపాలన్నీ జరిగేలాగా దీన్ని చేశారు. ఇది మొత్తం టోటల్గా మనకి సముద్రంలో కనిపించకుండా అంతర్లీనంగా వర్క్ జరుగుతున్న ఏదైతే Aurobindo కంపెనీకి సంబంధించింది ఉందో మొత్తం ప్రాసెస్ అంతా ఈ విధంగా జరుగుతుంది. కెమెరా పర్సన్ సంతోష్తో గణేష్, సముద్ర తీరం నుంచి బిగ్ టీవీ.